నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో, ఎక్కడ తలకొండపల్లి మండలంలోనే ముందంజలో ఎక్కడ జరిగినా జరగకపోయినా ప్రతి శనివారము మా చంద్రధన గ్రామ భజన మండలి తప్పకుండా భజనలు చేస్తుంటారు, మీరు చూస్తూనే ఉన్నారు. అయితే ఒకసారి వీళ్ళను ఎన్ని రోజుల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి దైవ సేవలో అంటే భజనకు రావడం జరుగుతుంది, వారి పేర్లను వాళ్ళ మొహమాట పడ్డ నేనైతే చెప్తాను, జర చూడండి. మరి ముందుగా మనం పురుష ఎక్కడికి వస్తుంది సార్? ఇక్కడ నుంచి ప్రారంభిద్దాం. ఎలాగో భూమాతలు శ్రీమాతలు అంతా వాళ్ళే పెద్దవాళ్ళని వాళ్ళ నుంచే తీసుకుందాం. ఇక్కడ కనిపిస్తుంది. మీరు మధ్య మాట్లాడకు స్వామి, స్వామి మీరు మాట్లాడకు. ఇక్కడ కనిపిస్తుంది మా మాతృమూర్తి బాలకృష్ణమ్మ గారు. మరి ఈమె కూడా గత 2-3 ఏళ్ల నుంచి కూడా ప్రతి శనివారం భజనకు రావడం జరుగుతుంది. మరి వారితో పాటు ఇక్కడ కనిపిస్తున్న మాతృమూర్తి గోదా యశోదమ్మ గారు, వారు కూడా చాలా రోజుల నుంచి కూడా ఈ ఆధ్యాత్మిక సేవలో భజనకు తప్పకుండా ఊళ్ళో ఉన్నప్పుడు తప్పకుండా వచ్చే ప్రయత్నం చేస్తారు. వారు మరి గాయకులు కూడా. మరి ఇక్కడ కనిపిస్తున్నది పాలాది పద్మమ్మ గారు, వారు కూడా వారి అత్తగారు ఆధ్యాత్మిక గురువులు. మరి వారి సేవలోనే గత కొద్ది సంవత్సరాల నుంచి వారు కూడా మరి ప్రతి శనివారం భజనకు రావడం జరుగుతుంది. మరి వారితో పాటు ఇక్కడ మనకు పెద్ద మనిషి కనిపిస్తున్నాడు రాజయ్య యాదవ్. కొంచెం ముందుకు రా సార్. రాజయ్య యాదవ్ చాలా సంవత్సరాల నుంచి, వారి చిన్న వయసు నుంచి కూడా మరి అనేక వీధి నాటకాలు, అదేవిధంగా మరి ప్రతి శనివారం భజన కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. ఈ భజన మండలికి ఒక దొడ్ల పెద్ద ఎత్తు ఎట్లుంటే ధైర్యం ఉంటుందో అట్లా ఈ మనిషి కూడా వస్తే ఒక అందం వస్తుంది. మరి వీరు తబలిస్టు, మరి గాయకుడు, మరి వీరి పాటలు కూడా మన అప్పుడప్పుడు యూట్యూబ్లో వస్తుంటాయి, ఇలా శ్రద్ధగా వినండి. మరి రాజయ్య యాదవ్ గారు. మరి అదేవిధంగా ఇక్కడ మనకు కనిపిస్తున్నారు కొంచెం ముందు రండి స్వామి, బండల దామోదర్ రెడ్డి గారు. మరి వారి తండ్రి గారు కూడా వీధి నాటకాలు, అదేవిధంగా ఆధ్యాత్మిక సేవలో పాలు పంచుకోవడం జరిగింది. వారి తండ్రి వారసత్వంగా కూడా వారు కూడా దామోదర్ రెడ్డి గారు గాయకుడు, అదేవిధంగా కళాకారుడు, తబలిస్ట్ అయితే ఏం రాదు, సేమ్ నాట్ అయిపోయి. మరి వారు కూడా ప్రతి శనివారం వచ్చే ప్రయత్నం చేస్తారు. దైవ సన్నిధిలో వాళ్ళు వీలైనంత వరకు పాలు పంచుకుంటున్నారు. మరి అదేవిధంగా మనకు వక్తాల నరసింహ గౌడ్ గారు, వీరు కూడా చిన్న వయసు నుంచి కూడా మరి మేము పుట్టక ముందు నుంచి కూడా ఎవరు పిలిచినా పిలవకపోయినా, ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా ప్రతి శనివారం వీలైనంత వరకు వచ్చి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా తబలిస్టు, గాయకుడు, మరి కళాకారుడు, అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నాడు. మరి వారికి మా భజన మండలి తరఫున వారికి, రాజయ్య గారికి తప్పకుండా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే వారు ఎలాంటి స్వార్థం లేకుండా, అంటే ఎవరికి స్వార్థం లేదు, వాళ్ళు తప్పకుండా వచ్చి పని మొదలు పెడుతుంటారు. వాళ్ళు లేనాడు భజన డల్లుగా ఉంటుంది. మరి వారితో పాటు బండల అంజన్ రెడ్డి గారు యువ గాయకుడు, మరి కళాకారుడు, గాయకుడు, తబలిస్ట్ ఏం కాదు, హార్మోనిస్ట్ ఏం కాదు, అవి కూడా చెప్పాలి. మరి వారు కూడా ఆధ్యాత్మిక సేవలో గత కొద్ది సంవత్సరాలు మరి భజన భక్తి సంగీత పరిషత్తు కూడా కొన్ని సంవత్సరాలు పనిచేసి ఈ మధ్య కొంచెం విశ్రాంతి తీసుకొని మళ్ళీ ప్రతి శనివారం వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వీరు కూడా చక్కటి గాయకులు. మరి వారితో పాటు మిథునం కుమ్రయ్య యాదవ్ మా అందరికంటే ముందు ఇక్కడ కళాకారుడు, అంటే గాయకుడు, చక్కటి గాయకుడు. కానీ అప్పుడప్పుడు సమయం ఇవ్వడు భజన మండలికి. ఆయన మాకందరికంటే ముందు కూడా సేవ చేసుకుంటున్నాడు. ఇక్కడ వీలు వీలైనట్టుగా వారు వస్తుంటారు. గాయకుడు, తబలిస్టు, హార్మోనిస్టు, మరి కళాకారుడు, అన్ని నవరసాలు, అన్ని రసాలు మొత్తం అతనికి ఎందుతాయి, అన్నీ వస్తాయి. మరి ఈరోజు తొలి ఏకాదశి కనుక మా భక్తులను పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాను. మరి ఇక్కడ మనకు కనిపిస్తున్నారు గాజుల సత్యయ్య గారు. వీరు కూడా చిన్నప్పటి నుంచి దేవాలయం పక్కనే ఉంటూ మరి అన్ని విధాల కొన్ని వస్తువులు లేకపోయినా వారు అందిస్తూనే ఉంటారు. ఇప్పటికీ గుడి శుభ్రతలో కూడా ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాలు పంచుకుంటూ ఉంటారు. వారికి కూడా మరి వారికి అందరికీ కూడా కరుణ కటాక్షాలు, లక్ష్మీదేవి కటాక్షము, శ్రీమన్నారాయణ కటాక్షాలు లభించాలని కోరుకుంటాం. అదేవిధంగా మన ఉదయజీ గారు, మరి వారి ఆల్రెడీ శివాజీ ధర్మ పరిరక్షణ సమితి జేబు మీద కనిపిస్తూనే ఉంది. ఇక నేను పెద్ద పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఛత్రపతి శివాజీకి అంటే అదే పేరు ఉంది కనుక వారు కూడా ఆధ్యాత్మిక సేవలు ఎక్కువ పాలు పంచుకుంటారు. వీలు చిక్కినప్పుడల్లా భజన కార్యక్రమాలకు వస్తూ ఉంటారు. మరి ఇక్కడ అయ్యప్పచారి గారు మా చంద్ర గ్రామానికి పూజారి, గాయకుడు. ఇప్పుడిప్పుడే హార్మోనియం కూడా అది విద్య నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. తబలిస్టు కూడా కొంచెం కొంచెం. మరి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. వీళ్ళతో మాట్లాడే టైం లేదు, సమయం కోసం మాట్లాడుతారు. ఇప్పుడు నేను మాత్రమే పరిచయం చేస్తున్నా. మరి వీరి ఇంట్లో గాయకులు ఎవరు లేకపోయినా వీరైతే ముందంజలోకి వచ్చారు. మరి ఇక్కడ జంగారెడ్డి గారు, ఏంటంటే చిన్న జంగారెడ్డి గారు, వీరు కృషి ఉంటే మనిషి ఋషి అవుతాడు అన్నట్టుగా వీరు ఎన్ని పాటలు చెప్పినా, ఎంతమంది నవ్వినా, తుమ్మినా, దగ్గినా అవేవి లెక్క చేయకుండా ఇప్పుడిప్పుడే ఆ పాటలను ఆపసోపాన బట్టి ఎంతమంది నవ్వినా కానీ పండ్లు వాళ్ళ పండ్లు బయట అనుకోనేమో కానీ మొత్తానికి భగవద్గీత పఠనము అన్నీ చక్కగా శ్రావ్యంగా చెప్పగలుగుతాడు. అదేవిధంగా ఇబ్బంది పడ్డా సరే భజన గాయకుడు ఎంత తిప్పలున్నా పాటలు చెప్పి తీరుతాడు. మరి వారు కూడా ఆధ్యాత్మిక సేవలో పాలు పంచుకుంటున్నారు. మరి ఈ రోజే మన తొలి ఏకాదశి సందర్భంగా ఇక్కడ నుంచి వచ్చే అవకాశం ఉంది. మరి నీలం చెన్నయ్య యాదవ్ కళాకారుడు, భజనకైతే పెద్దగా రాడు. మరి ఇవాళ అనుకోకుండా వచ్చి మన వీడియోలో పడ్డాడు, చిక్కినాక ఇక్కడ నుంచి వస్తాడు. మరి చక్కటి ఈ మధ్య కాలంలోని కమలాదేవి పాత్ర కట్టించి రక్తి కట్టించిండు. మరి ఇప్పటికి అందరూ అయిపోయారు. ఇక నేను తెలిసిందే మీకు ఏడుకొండలు, ఇక నేను చెప్పాల్సిందే లేదు. ఇది మా వీడియోలు రోజు చూడండి, మా గాయకులను ఆశీర్వదించండి. చక్కటి కామెంట్లు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కొంచెం. మరి అమ్మగారు, జర సుగుణమ్మ గారు మీరు లేవండి. ఇంకా మీరు మళ్ళీ ఇంకెందుకు ఇలా చెప్తారు?
గ్రామంకి ఎందుకు పోవద్దు? మంచిగా.
అందరినీ, ఆ? అందరినీ.
చాలా మంది వస్తున్నారంటే ఇప్పుడు వాళ్ళు
వాస్తవానికి ఇది ఏంటంటే ఉద్దేశము, దైవసన్నిధిలో పాలు పంచుకున్న వాళ్ళంతా ఊరు నిండా జనులు, ఒక వర్ణామించాలని పాడేవాళ్ళు అందరూ రాలేరు, అందరికీ ఆ భాగ్యం దక్కదు. ఈ మాకు దక్కింది కనుక చూపిస్తున్నాను. ఈమె సుగుణమ్మ గారు. మరి వీళ్ళు ఆల్రెడీ వీరు ధర్మ, వీరి భర్త కూడా మోహన్ రెడ్డి గారు. వీరు ఆల్రెడీ గురువుని ఆశ్రయించారు. మరి వీలు చిక్కినట్టు వీరు కూడా వస్తుంటారు. అనేక ధార్మిక అంశాల వారి శక్తి కొలది కూడా పాలు పంచుకొని అక్కడక్కడ ఆశ్రమాలు కూడా బయలుదేరుతుంటారు. మరి మనతో పాటు అమ్మగారు సువర్ణ గారు ఒక్కసారి. ఏం కాదు.
ఎందుకమ్మా?
అయ్యో, భజన చూసేంత భక్తులే కదా. మరి వీరు కూడా సువర్ణ గారు వృత్తిరీత్యా మరి చిన్నపిల్ల టీచరు, అంటే బాలబడి టీచరు. వీరు కూడా ఈ మధ్య కాలంలోనే గవర్నమెంట్ బాలబడి అంటే చిన్నపిల్లల బడికి టీచరు. మరి ఈ మధ్య కాలంలోనే గత 2-3 సంవత్సరాల నుంచి ఎప్పుడు ఉన్నా ఎక్కువ శ్రద్ధ పెట్టి మరి యూట్యూబ్లో ప్రభావమా, సనాతన ధర్మం గురించి తెలుసుకోవడమా, మొత్తానికి శ్రద్ధ పెట్టి రావడం జరుగుతుంది.
రామరెడ్డి వాళ్ళు వస్తున్నారు.
మరి వీరి భర్త కూడా కళాకారుడు, మరి గాయకుడు కూడా. మరి వారు రాకపోయినా వారు రానందుకు వారి సతీమణి రావడం జరుగుతుంది. మరి వీరందరికీ కూడా అమ్మగారు మీరు వద్దా? ఓకే. మరి ఇంకా ఇద్దరు భక్తులు మిగిలి ఉన్నారు.
కొత్త కొత్త గాయకురాలు చెప్పు.
అదే కొంతమంది గాయకులు ఉన్నప్పటికీ వాళ్ళు కొంచెం మొహమాట పడుతున్నారు. వాళ్ళని మళ్ళీ సంవత్సరం పరిచయం చేస్తాను, మళ్ళీ తొలి ఏకాదశి పరిచయం చేస్తాను. మరి మా భజన భక్తులందరికీ కూడా
ముగ్గురేం తప్పు చేసిరా మరి? వాళ్ళు ముగ్గురు
వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుతుంది, పర్లేదు. మరి వీరందరూ కూడా శ్రీ లక్ష్మీనారాయణ కటాక్ష, లక్ష్మీదేవి కటాక్షం, నారాయణ కటాక్షం కలగాలి. మా భజన భక్తులకే కాదు, మా చందన గ్రామస్తులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు. తలకొండపల్లి మండలంలోనే ముందంజల ప్రతి శనివారం భజన చేసే టీంలో మాది ముందంజ అని గర్వంగా చెప్పుకుంటున్నాము. ఒకసారి అందరూ జై శ్రీరామ్ అనండి శ్లోకం.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్. అశోక్ యాదవ్ కానీ ఉండు. వాడు, వాడు, వాడు. పో, లేవాడు. మనకు అనిపిస్తుంది నవయువకుడు అశోక్ యాదవ్ గత 2 సంవత్సరాలు దిగ్విజయంగా ఎన్ని పనులు ఉన్నా వస్తున్నాడు. మరి ఎందుకంటే యువతరం భజనకి రావడానికి కరువైన వేళలో ఇతను వస్తున్నాడు. వీరికి కూడా లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు కలగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. ఓం నమః శివాయ.